ఇప్పుడు పులివెందుల పోలింగ్ సందర్భంగా వస్తున్న వార్తలు పెద్దగా ఆశ్చర్యం కలిగించట్లేదు. దీనికి ముందుగా తెలుగుదేశం పార్టీ ఎలా ప్రవర్తించిందో తెలిసి దాని పర్యవసానాలన్నీ కూడా ఈరోజు పులివెందుల పోలింగ్ సందర్భంగా ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాయి. సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఆయన అయినప్పటికీ కూడా ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆల్రెడీ ఫ్యాక్షన్ రాజకీయాలు అణిగిపోయాయి, సవ్యంగా జరుగుతుందనుకున్న క్షణంలో ఈ ప్రభుత్వం యొక్క ఈ దౌర్జన్యాలకి మేము కూడా రాజకీయాల్లో మనగలగాలంటే ఆయుధాలు సమకూర్చుకోవాలేమో అని చెప్పేసి ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ధృతరాష్ట్రుడిలా చంద్రబాబునాయుడు కళ్ళు మూసుకుంటే లోకేష్ దుర్యోధనులాగా విజృంభిస్తున్నాడు. కనుక ఇలాంటి రాజకీయాలకి పర్యవసానాలు ఎలా ఉంటాయో వాళ్ళకి రేపు ఎన్నికల్లో తెలిసిపోతుంది అని చెప్పేసి ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక ఆయన పక్క నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి వచ్చినప్పుడు మీరు ఈ నియోజకవర్గంలో తిరగడానికి నిబంధనలు ఒప్పుకున్నప్పటికీ మీరు కారులో ఉండండి, పర్యవేక్షించండి అన్నా కూడా ఈ వాతావరణం చూసి ఆయన లేదు, ఇలాంటి విధానం కరెక్ట్ కాదు, ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి బొమ్మరాంగా అయిద్ది, ఖచ్చితంగా దీనికి మనం రేపు ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో సమాధానాలు చెప్పాల్సిన పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పేసి ఆయన వెనక్కిపోయారు. ఇది ప్రత్యక్షంగా అక్కడ చూసిన వాళ్ళే చెప్తున్నారు. జమ్మలమడుగు నుంచి వచ్చిన వందలాది మంది కార్యకర్తలు కర్రలు చేతబూని పోలింగ్ స్టేషన్ల చుట్టూ గీసిన ముగ్గు లోపల నిలబడి ఉంటే పోలీసులు బయట నిలబడి ఉన్నారు. ఓటర్లు వచ్చి పోలీసుల్ని బతిమిలాడి కాళ్ల మీద పడి మమ్మల్ని లోపలికి వెళ్ళి ఓటు వేయనండి అన్నా కూడా పోలీసులు వాళ్ళని వెనక్కి తరిమేస్తున్నారు. ఈ సంఘటనలు ప్రత్యక్షంగా టీవీల్లో విజువల్స్ వచ్చేసాయి. ఈ పాటికే పక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్దగా అరుస్తూ మీరెవరైనా సరే ఓటు వేయాలంటే పోలింగ్ బూత్ దగ్గరికి రాకర్లేదు, గొడవ పడాలి, తలకాయలు పగలగొట్టించుకోవాలంటే మాత్రమే రాండంటూ పెద్దంగా వాళ్ళు అరవడం, పోలీసులు నిస్సహాయంగా బయట నిలబడి ఉండటం, ఇలాంటి దౌర్జన్యాలకి సమాధానం చెప్పాల్సిన రోజు ఒకటి వస్తుందని చెప్పి చూసిన ప్రతి వారు అనుకుంటూ ఉండటం. పులివెందుల్లో తెలుగుదేశం యొక్క దౌర్జన్యాల పరాకాష్ట ఈ విధంగా ఉంది. దీని పర్యవసానం చాలా దారుణమైన పరిస్థితులు అనుభవించాల్సిన పరిస్థితి రేపు ఎన్నికల్లో వస్తుంది. అంతేకాకుండా కూటమిలోని ఇతర పార్టీలు కూడా ఈ వ్యవహారాలకి జవాబు చెప్పాల్సిన రోజు ఒకటి దగ్గరలోనే వస్తుంది. అవి గిల్టీ ఫీల్ అవుతాయి. ఖచ్చితంగా దౌర్జన్యంగా గెలవడం అనేది ఎల్లకాలం సాగదు. కేవలం అది ఒక్కసారి మాత్రమే వారికి సాధ్యమైంది. 164 సీట్లతో ఈవీఎంల ద్వారా గెలవడం అనేది ఇక మీదట వాళ్ళు ఎలాగోలా నిరూపించుకోవాలి. నిజంగా ప్రజాభిమానంతో ఉవ్వెత్తున 164 సీట్లు గెలిచిన తెలుగుదేశం పార్టీకి ఒక జెడ్పీటీసీలో ఎంత అక్రమాలకు పాల్పడవలసిన అవసరం ఏముంది అని ఒక్కసారి మనం ప్రశ్నిస్తే గతంలోని వాళ్ళ గెలుపు కూడా ప్రశ్నార్థకంగా మిగిలే అవకాశం ఉంది.